అధికారం చేతిలో ఉండటంతో కూటమి పార్టీల నేతలు బరితెగిస్తున్నారు. ఏదో ఒక అక్రమ కేసులో కీలక నేతలన్నీ అరెస్టు చేయించి తద్వారా రాక్షసానందం పొందాలని చూస్తున్నారు. మాజీ మంత్రి kakani govardhan reddy గారిపై కూడా ఇలాంటి అక్రమ కేసే పెట్టారు. అసలు అక్రమ మైనింగే జరగని చోట మైనింగ్ జరిగినట్లు అధికారులు కేసు నమోదు చేయడం చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ కుట్రలో నెల్లూరు జిల్లాలో మైనింగ్ అధికారుల తీరు ఎంతో వివాదాస్పదంగా ఉన్నప్పటికీ కూడా అధికారుల తీరు మాత్రం మారడం లేదు. అధికార పార్టీ నేతల మాటలకు తలలూపుతూ తప్పుడు నివేదికలు తయారు చేస్తూ ఈ రకమైనటువంటి అక్రమార్కులకు ప్రభుత్వ అధికారులు అండగా నిలుస్తున్నారు. దానికి సాక్ష్యమే kakani govardhan reddy గారి అక్రమ అరెస్టు. అసలు మైనింగ్కి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏమాత్రం కూడా సంబంధం లేనటువంటి kakani govardhan reddy గారిపై అక్రమంగా ఎవరో తప్పుడు వ్యక్తులు ఇచ్చినటువంటి వాంగ్మూలాల ఆధారంగా కేసును నమోదు చేయడం, అంతేకాకుండా ఆయన్ని అందులో ఏ ఫోర్గా నమోదు చేయడం చూస్తుంటే కేవలం ఈ యొక్క ప్రభుత్వం రాజకీయ కక్ష దాడులకు మాత్రమే పాల్పడుతుంది తప్ప ఎక్కడ కూడా ప్రజా ప్రయోజనమైనటువంటి పరిపాలన కొనసాగించడం లేదు. తాము స్వార్థపూరితంగా తయారు చేసుకున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రమే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది తప్ప అధికారంలోకి రావడానికి వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లు కానీ, అదేవిధంగా సూపర్ సిక్స్తో పాటుగా మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి నూట నలభై మూడు హామీలను కానీ ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వం అమలు చేయకపోగా ఈ రకమైనటువంటి ప్రజల్లో హామీలపైన చర్చ జరిగిన ప్రతిసారి ఈ రకమైనటువంటి తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులతో ప్రజల దారి మళ్లించాలనే చూస్తోంది తప్ప ఎక్కడ కూడా చిత్తశుద్ధితో ప్రజా పరిపాలన కొనసాగించడం లేదు. ఈ రకమైనటువంటి అక్రమ అరెస్టులతో అదేవిధంగా తప్పుడు కేసులతో పూర్తిగా ఇంకా ప్రజా వ్యతిరేకతని మూటగట్టుకుంటారే తప్ప ఈ యొక్క కూటమి ప్రభుత్వం సాధించేది ఏమీ లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా నిజం దాగదు. న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలున్నాయి. న్యాయంలో న్యాయస్థానంలో ఖచ్చితంగా నిజం అనేది నిరూపితమవుతుంది. ఈ రకమైనటువంటి అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు ఎక్కువ కాలం సాగవని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఏదైతే అధికారంలోకి రావడానికి వాళ్ళు చెప్పినటువంటి సూపర్ సిక్స్లు కానీ నూట నలభై మూడు హామీలను కానీ ఖచ్చితంగా అమలు చేసి ప్రజల దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి. కానీ ఈ రకంగా కీలకమైనటువంటి నేతల్ని అరెస్టు చేయడం ద్వారా ఎటువంటి ప్రయోజనం ఉండదని ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలే తగిన గుణపాఠం చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.